హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు కొర్ర పిండితో మురుకులు చేస్తున్నానండి. కిలో కొర్ర పిండికి పావు కిలో శనగపిండి వేసుకొని జల్లెడ పట్టు పట్టేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ కలిపేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర పౌడర్, నువ్వులు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కల్ చూయించిన విధంగా కలిపేసుకోండి. తర్వాత మురుకుల మరలు చూయించిన విధంగా చే వేసుకొని కడాయి స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని అవి వేడెక్కాక చూయించిన విధంగా చేసుకోండి. మురుకులు రౌండ్గా ఎలా వస్తుంది, మీకు ఎలా వస్తే అలా రౌండ్గానే రావాలని ఏం లేదండి. అవి వదిలేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. శనగపిండి కంటే ఈ మురుకుల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొర్రలతో కానీ ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చే చేసుకోండి. నేను కూడా కొత్తగా స్టార్ట్ చేశానండి. Thank you.